హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియోలో బాక్టీరియా వలన వచ్చే వ్యాధులు ఏవైతే ఉన్నాయో cholera, typhoid, pneumonia, diphtheria, pertussis ఇలా అన్ని వ్యాధులు ఉన్నాయి కదా. ఈ వ్యాధులన్నింటినీ కూడా మీరు సింపుల్గా గుర్తుండేటట్లు నీకు మీకు ఒక షార్ట్ ట్రిక్ అని చెప్తాను. ఈ షార్ట్ ట్రిక్స్ అయితే ఫస్ట్ చూద్దాం, తర్వాత మనం అసలు ప్రాసెస్ అయితే చూద్దాం. రైట్, ఫస్ట్ ఆంధ్రాలో టైటాన్ కంపెనీ వారు న్యూగా టీవీని ప్రారంభించారు. ఇది చూడడానికి రియా మరియు వాళ్ళ సిస్టరు వెళ్ళారు. కలర్ చూస్తే బ్యూటిఫుల్గా ఉంది, కాస్ట్ చూస్తే చాలా చీప్గా ఉంది. ఓకేనా? మరొకసారి, ఆంధ్రాలో టైటాన్ కంపెనీ వారు న్యూగా టీవీని ప్రారంభించారు. ఇది చూడడానికి రియా మరియు సిస్టర్స్ వెళ్ళారు. కలర్ చూస్తే బ్యూటిఫుల్గా ఉంది, కాస్ట్ చూస్తే చాలా చీప్గా ఉంది. ఇది మనకు బ్యాక్టీరియా వ్యాధి ద్వారా బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధులు. ఇప్పుడు మనం దేనికి ఏంటో చూద్దాం. ఆంధ్రాలో అంటే ఆంథ్రాక్స్ వ్యాధి, నెక్స్ట్ టైటాన్ అంటే టెటానస్, టైఫాయిడ్, నెక్స్ట్ న్యూ అంటే న్యూమోనియా, టీబీ అంటే టీబీ క్షయ, నెక్స్ట్ రియా అంటే డిప్తీరియా, గనేరియా, సిస్ అంటే మనకి పెట్టుసిస్, నెక్స్ట్ కలరా అంటే కలరా అనే వ్యాధి, బ్యూటీ బ్యూటిఫుల్ అని అనగా బ్యూటిఫుల్ అంటే బ్యూటిలిజం, కాస్ట్ అంటే కుష్టి వ్యాధి, నెక్స్ట్ సీప్ అంటే మనకి సిప్లిసెస్. ఇప్పుడు ఒకసారి వ్యాధులు చూద్దాం. Cholera, typhoid, pneumonia, diphtheria, pertussis, tetanus, T B లేదా క్షయ లేదా సైలెంట్ కిల్లరు, దీన్ని నిశ్శబ్దాంతక అంటారు. నెక్స్ట్ కుష్టి, నెక్స్ట్ ఆంథ్రాక్స్ ఆంథ్రాక్స్ వ్యాధి, ప్లేగ్ వ్యాధి, మెనింజైటిస్, గనేరియా, సిఫిలిసిస్, బొటులిజం ఇవన్నీ కూడా బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధులు. కింది వాటిలో బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి ఏంటి, కింది వాటిలో వైరస్ వల్ల వచ్చే వ్యాధి ఏంటి గుర్తించండి. వైరస్ వల్ల వచ్చే ఆల్రెడీ వ్యాధులు మీకు షార్ట్ ట్రిక్ అనేది చెప్పడం జరిగింది. ఆ షార్ట్ ట్రిక్ వీడియో కూడా మీరు ఒకసారి చూడడానికి ప్రయత్నం అనేది చేయండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేసేసుకోండి మరి. Thank you.